ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ మొక్క చాలా డేంజరస్ మొక్క. దీన్ని నేను పట్టుకున్నాను. దీని పేరు ఏంటంటే పార్థీనియం హిస్టిరోఫోరస్. దీన్నే మరొక పేరుతో ఏమని పిలుస్తామంటే congress weed అని దీన్ని పిలుస్తున్నారు. అలాగే చాలా సందర్భాల్లో దీన్ని నక్షత్ర గడ్డి అని పిలుస్తూ ఉంటారు. ముక్కు పుడకలాగా ఉంటుంది కాబట్టి ముక్కు పుడక గడ్డి అని కూడా దీన్ని పిలుస్తూ ఉంటారు. ఇది పంట పొలాల్లో చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన మొక్క అని ఎందుకు అనడం జరిగిందని అంటే చాలా రకాలైనటువంటి జబ్బుల్ని కలిగిస్తూ ఉంటుంది ఈ మొక్క. ఇది శరీరానికి ఇప్పుడు ఇలా తగులుకున్నప్పుడు శరీరానికి సంబంధించినంత వరకు చాలా చర్మ వ్యాధులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎలర్జీలు వస్తాయి. ఇంకా అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి గాలి మనం పీల్చుకునేటట్టయితే శ్వాస సంబంధమైనటువంటి అనేక రోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉబ్బసం రావచ్చు. అలాగే చాలా ఇతర రోగాలన్నీ కూడా రావడానికి చాలా అవకాశం ఉంది. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి మొక్క. ఫీల్డ్స్లో లేకపోతే పొలాల్లో రైతులు పనిచేసుకునేటప్పుడు చాలా ఇబ్బందులు కలిగించి వాళ్ళకి చాలా ఆరోగ్యపరంగా చాలా నష్టాలను కలిగించేటువంటి మొక్కల్లో ఇది ప్రధానమైంది. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు దీన్ని తీసుకుంటూ ఉండడానికే చాలా సమయాన్ని రైతులు వెచ్చిస్తూ ఉంటారు. ఎందుకంటే అంత ఎక్కువగా ఇది వ్యాపిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఇది విదేశాల నుంచి గోధుమలు విత్తనాలు కలిసి మన దేశంలో ఇది ప్రవేశించడం జరిగింది. అన్ని ప్రదేశాల్లో, మొత్తం దేశంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఇది విస్తారంగా వ్యాపించి అనేకమైనటువంటి సమస్యల్ని కలిగిస్తూ ఉంది. ఇది పంటల పరంగా చూసేటట్టయితే ఈ మొక్క వల్ల ప్రధానమైనటువంటి పంట ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి పోషకాలన్నింటినీ కూడా ఇది తీసుకుంటూ ఉంటుంది. అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి ఈ మొక్క పైన అనేక కీటకాలకు సంబంధించినటువంటి లార్వాలు, అనేక కీటకాలకు సంబంధించినటువంటి ప్యూపాలు ఆవాసాన్ని ఏర్పరచుకుంటాయి. అలాగే చాలా వరకు శిలీంధ్రాలు, మిగిలినటువంటి మొక్కలకు హాని చేసేటటువంటి చీడపీడలు అన్నీ కూడా ఈ మొక్కలు నాశించి చాలా వరకు ఆశ్రయాన్ని పొందుతూ ఉంటాయి. ఒక సీజన్ నుంచి మరో సీజన్కి, ఒక ఖరీఫ్ నుంచి రబీకి, రబీ నుంచి వేసవి పంటకి, వేసవి నుంచి మళ్ళీ ఖరీఫ్కి వచ్చేటప్పుడు ఈ కీటకాలు లేకపోతే చీడపీడలు అన్నీ కూడా తమ తాలూకు ఆవాసాన్ని ఈ మొక్కలపైన గడిపి ప్రధానమైనటువంటి మొక్కలకి తీవ్రమైనటువంటి నష్టాన్ని ఇవి కలిగిస్తూ ఉంటున్నాయి. అందువల్ల ఏంటంటే దీన్ని ఎరాడికేట్ చేయడం కోసం ప్రభుత్వం చాలా రకాలైనటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించడం జరిగింది. పార్థీనియం ఎరాడికేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి చాలా రకాలైనటువంటి కార్యక్రమాలను ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ గడ్డి తిన్నటువంటి పశువులు కూడా చాలా దారుణంగా చనిపోయేటువంటి ప్రమాదం ఉంది. పశువులు గడ్డి మేసేటప్పుడు దాంట్లో ఇది కూడా కలిసి వాటికి చాలా ఉదర సంబంధమైనటువంటి చాలా సమస్యలు వచ్చి పశువులు కూడా చనిపోయేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా ప్రమాదకరంగా పరిణమించినటువంటి ఈ పార్థీనియం హిస్టిరోఫోరస్, దీని శాస్త్రీయ నామం ఏంటంటే పార్థీనియం హిస్టిరోఫోరస్ అని దీన్ని మనం అంటాము. దీన్ని ఎర్లీ స్టేజెస్లోనే, అంటే ఇప్పుడు నా దగ్గర ఉన్నటువంటి మొక్కలో చూస్తున్న వాటిలో దీంట్లో ఫ్లవరింగ్ వచ్చేసింది. ఇక్కడ దీన్ని పూత అని అంటాము. పూత అయిపోయిన తర్వాత దీని నుంచి మనకి విత్తనం ఏర్పడిపోతుంది. ఒక ఒక విత్తనం కనీసం ఇరవై వేల కొత్త మొక్కల్ని ప్రొడ్యూస్ చేయగలిగేటువంటి కెపాసిటీ కలిగి ఉంటుంది. అంటే ఒక మొక్క ఒక ఒక మొక్క ఇరవై వేల కొత్త మొక్కల్ని చేసేటువంటి కెపాసిటీ కలిగి ఉంటుంది. కాబట్టి వీటిని ముందు ప్రధానంగా పూత రాకుండా ఉండేటువంటి ముందు దశల్లోనే దీన్ని నిర్మూలించుకోవడం ఎంతైనా మంచిది. మొలకెత్తిన వెంటనే కనుక వాటిని మనం తీసేస్తూ ఉండేటట్టయితే తొందరగా, అంటే ఇమీడియట్గా మనం చేయడానికి అవ్వదు, కానీ కనీసం ఒక నాలుగు ఐదు సంవత్సరాల్లో ఆ పర్టికులర్ ప్లాట్స్లో ఆ parthenium ఉధృతిని తగ్గించుకోవచ్చు. అంతే, పూర్తి స్థాయిలో దీన్ని మనం అదుపు చేసేటువంటి పరిస్థితులు ఇప్పుడైతే మనకి కనిపించట్లేదు. శాస్త్రీయంగా దీన్ని నిర్మూలించడానికి మనకి రికమెండేషన్ ఏంటంటే ఉప్పు నీటిని దీనికోసం పిచికారీ చేస్తే సరిపోతుంది. స్ప్రేయర్లో ఉప్పు కలిపి దాన్ని ఈ పంట మొక్కలపైన, ఈ parthenium మొక్కలపైన పిచికారీ చేసేటట్టయితే అవి చనిపోతాయి. ఇంకా ఎక్కువగా పంట కాకుండా ఏదైనా మైదానాల్లో ఎక్కువగా ఇది వ్యాపి వ్యాపించినప్పుడు ఏదైనా సరే ఒక కలుపునాశిని తీసుకుని, గ్లైఫోసేట్ లాంటి కలుపునాశిని ఏదైనా తీసుకుని పిచికారీ చేసేటట్టయితే మొత్తం ఇదంతా కూడా నాశనం అవుతుంది. రైతులందరూ కూడా, లేకపోతే అందరూ ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రధానంగా parthenium మొక్కలకి చాలా దూరంగా ఉండడం, వీలైనంత వరకు దాన్ని ఎర్లీ స్టేజెస్లోనే, ప్రధాన మొక్క మొలకెత్తినటువంటి దశల్లోనే వాటిని కనుక తీసేసేటట్టయితే వీటి తాలూకు పాపులేషన్ని కొద్ది సంవత్సరాల్లోనైనా సరే మనం వాటి తాలూకు ఉధృతిని బాగా మనం తగ్గించుకోవచ్చు. Thank you.